Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. 2021 సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి అనంగానే మనకి మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనుసు రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ ధనుసు రాశి వారికి గురుగ్రహం 2021 సంవత్సరం ఏప్రిల్ 6వ తారీఖు వరకు మకర రాశిలో, తరువాత కుంభరాశిలో సంచారం చేస్తాడు. ఈ గురుగ్రహ సంచారం అనేటువంటిది ఈ సహజంగా ధనుసు రాశి అధిపతి అయినటువంటి గురుడు రెండవ స్థానంలో శనితో కలిసి నీచ స్థితిలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. ఈ సంవత్సరం మొత్తం కూడా శని రెండవ స్థానంలో మకర రాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తాడు. రాహు ఆరవ స్థానంలో వృషభ రాశిలో సంచరిస్తాడు. అలాగే కేతువు వ్యయస్థానంలో వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే ఈ సంవత్సరం ముఖ్యంగా జనవరి 15వ తారీఖు నుంచి ఏర్పడేటువంటి గురుమోక్షమి, ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి ఏర్పడేటువంటి శుక్రమోక్షమి, ఇవన్నీ కూడా ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఉండేటువంటి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే రెండవ స్థానంలో రాశ్యాధిపతి అయినటువంటి గురుడు శనితో కలిసి సంచారం చేయటం అనేటువంటిది, ఈ గురుశనుల కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అది ఈ ధనుసు రాశి వారికి మంచి యోగాన్ని ఇస్తుంది. ఏలినాటి శని పీరియడ్ రన్ అవుతోంది, అంటే రెండవ స్థానంలో శని సంచారం జరుగుతోంది. జరిగినప్పటికీ కూడా ఈ గురుశనుల యొక్క కలయిక ఏదైతే ఉందో అది ధనుసు రాశి వాళ్ళకి మంచి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే సహజ సిద్ధంగానే ఏకాగ్రత, మంచి పట్టుదల, సెల్ఫ్ రెస్పెక్టు, కార్యదీక్ష ఉండేటువంటి ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం దాదాపుగా 70 నుంచి 80% శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. అంటే చేసేటువంటి పనుల్లో మంచి ఆర్థిక పరమైనటువంటి లాభాలను పొందగలుగుతారు. చేసేటి పనులన్నీ కూడా ముందుకి ఒక అడుగు వేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇది ఎందుకు తెలియచేయటం జరుగుతుందంటే, గతంలో ఏలినాటి శని రీత్యా ప్రతి పనికి ఆటంకాలు ఏర్పడి చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉంది. అది గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తుంది. అంటే ధనుసు రాశిలో శని సంచరించేటప్పుడు కంటే కూడా మకర రాశిలో శని సంచారం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ధనుసు రాశి వారికి వారి జీవితంలో ఎదుగుదల, వారు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో ముందంజ ఇవన్నీ కూడా కనపడుతూ వస్తున్నాయి. ఈ సంవత్సరం మరి ముఖ్యంగా మరొకడుగు ముందుకు వేసి వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి విజయాలని నమోదు చేసుకునేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, సహజ సిద్ధమైనటువంటి శుభగ్రహమైనటువంటి గురుడు, ధనుసుకి రాశ్యధిపతి అయినటువంటి గురుడు రెండవ స్థానంలో నీచ రాశిలో సంచరించడం అనేటువంటిది కొద్దిగా ఇబ్బందికరమైన అంశంగానే చెప్పాలి. అందువల్ల ఏప్రిల్ నెల 6వ తేదీ వరకు కూడా మీరు ఆర్థికంగా ఎక్స్పెక్ట్ చేసినంత స్థాయికి ఎదగటం అనేటువంటిది కష్టమవుతుంది. కానీ అది వరకటి కంటే డెఫినెట్గా బెటర్ అనేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ ఈ నీచ గురుడు శనితో కలవటం వల్ల శుభ ఫలితాలను ఇస్తాడు. అయితే ఏ రకమైన శుభ ఫలితాలను ఇస్తాడు అనేది కనుక మనం గమనించినట్లయితే, శుభకార్యాల నిమిత్తం, పుణ్యకార్యాల నిమిత్తం బాగా ఖర్చు చేయిస్తాడు. అంటే గృహంలో వివాహాది శుభకార్యాలు చేస్తారు. ఆ చేసేటప్పుడు అందరికీ 10 లక్షలు ఖర్చు అయితే ధనుసు రాశి వాళ్ళకి ఇంకో 10 లక్షలు ఎక్స్ట్రాగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో కనపడుతుంది. మరి ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వారందరికీ కూడా వ్యాపారస్తులకైతే వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా డెవలప్ అవుతుంది. ఉద్యోగస్తులకైతే కింద స్థాయి ఉద్యోగస్తులకి కొద్దిగా గడ్డుకాలం, అధికారులకి అలాగే పెద్ద స్థాయి ఉద్యోగస్తులకి చాలా అనుకూలమైనటువంటి కాలంగా ఈ 2021 సంవత్సరాన్ని చెప్పవచ్చు. ఇలా రెండు రకాలుగా ఉండడానికి కారణం ఏంటంటే, రాశ్యాధిపతి అయినటువంటి గురుడు నీచ స్థానంలో ఉండడం వల్ల ఈ కింద స్థాయి ఉద్యోగస్తులు, వారు ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు కానీ బాగా ఇబ్బందులు పడతారు. అధికారులు, పై స్థాయి ఉద్యోగస్తులందరూ కూడా ఈ శనిగ్రహ కారకత్వానికి లోబడి ఉంటారు గనక వాళ్ళందరూ కూడా మంచి ఉచ్చ స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. నిరుద్యోగులకి ఈ సంవత్సరం ఏప్రిల్ నెల 6వ తేదీ తర్వాత నుంచి ఉద్యోగం లభించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యార్థులకి కూడా విద్యాయోగం బాగుంటుంది. ఈ సంవత్సరం ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం విద్యార్థులకి చాలా బాగుంది. అంటే పోటీ పరీక్షల్లో కానీ వాళ్ళు చేసేటువంటి స్పెషలైజేషన్ కోర్సులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం వాళ్ళు హ్యాపీగా చక్కగా మంచి మార్కులతో పూర్తి చేయగలుగుతారు. ఇక ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం లభించేటంత వరకు ఎదురు చూడక తప్పనిసరి పరిస్థితి గోచరిస్తోంది. ఈ గురువు యొక్క అనుగ్రహం ఏప్రిల్ తర్వాత మాత్రమే ఈ సినీ టీవీ రంగ కళాకారులకు లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే ప్రథమార్థంలో రిలీజ్ అయినటువంటి సినిమాలేమో ఇబ్బందికరంగాను, ద్వితీయార్థంలో ఉండేటువంటి సినిమాలేమో మంచి స్థాయిలోనూ వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ సినిమా రంగంలో కూడా తెర ముందు ఉండే వాళ్ళకి నష్టాలు, తెర వెనక ఉండే వాళ్ళకి లాభాలు కలిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అంటే తెర ముందంటే హీరోలు, హీరోయిన్లు, యాక్టర్స్ వీళ్ళందరూ కూడా కొద్దిగా ఈ సంవత్సర ప్రథమార్థంలో ఇబ్బంది పడతారు, ద్వితీయార్థంలో బ్రహ్మాండంగా సంపాదించుకోగలుగుతారు. కానీ ఈ సంవత్సరం మొత్తం కూడా తెర వెనుకుండేటువంటి డైరెక్టర్స్, ఫోటోగ్రఫీ చేసేటువంటి వాళ్ళు, అసోసియేటివ్ డైరెక్టర్స్ వీళ్ళందరూ కూడా తెర వెనుక వర్క్ చేసేటువంటి వాళ్ళందరికీ కూడా మంచి రాజయోగ కాలం అని చెప్పి స్పష్టంగా చెప్పవచ్చు. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వారు ఆర్థికంగా బాగా బలపడేటువంటి కాలంగా ఈ 2021 చెప్పచ్చు. వీళ్ళ ముగ్గురులో అంటే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ ఇటువంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళందరిలో కంపేర్ చేసుకుంటే డాక్టర్స్కి చాలా అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. ఆర్థికంగా చాలా బలపడేటువంటి రోజులు ఈ 2021 సంవత్సరం అని స్పష్టంగా చెప్పవచ్చు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి ఈ సంవత్సరం మొత్తం అనుకూలమైన కాలం. అలాగే విదేశాల్లో ఉండేటువంటి ధనుసు రాశి వారికి ఆర్థికంగా మంచి యోగ్యత లభిస్తుంది, చక్కటి అవకాశాలు లభిస్తాయి. స్వగృహం విదేశాల్లో సైతం ఏర్పరచుకునేటువంటి ఆర్థిక పరిపుష్టి లభించేటువంటి గ్రహస్థితి నడుస్తోంది. ఇక ఆరవ స్థానంలో ఉన్నటువంటి రాహు యొక్క శుభ ఫలితాల రీత్యా అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించని రీతిలో ఆదాయం ఏర్పడుతుంది. అది వారి వారి వ్యక్తిగత జాతక రీత్యా వారి స్థాయికి తగ్గట్లుగా మంచి ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఆ ఏర్పడినటువంటి ఆదాయాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి గోచరిస్తుంది. సహజ సిద్ధంగానే ముక్కుకు సూటిగా పోయేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ధనుసు రాశి వారికి 2-3 చిన్న చిన్న విషయాల్లో జాగ్రత్తలు కనుక తీసుకునేటట్లయితే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి నీచగురుడు శనిగ్రహ ప్రభావాల నుంచి తప్పించుకోవచ్చు. వీళ్ళ దుష్ఫలితాలు ధనుసు రాశి వారి మీద ఎలా ఉంటాయంటే, ఒక ఉదాహరణగా మనం తీసుకునేటట్లయితే అనవసరమైన పట్టుదలకి పోవటం, అనవసరంగా మనకి సంబంధం లేని వారి మీద కామెంట్స్ చేయటం, వాళ్ళ వ్యక్తిగత విషయాల్లో కానీ వాళ్ళ విషయాల్లో కానీ జోక్యం చేసుకుని చిన్న చిన్న విషయాలకు కూడా పట్టుదలకి పోయి ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి ధనుసు రాశి వాళ్ళకి గోచరిస్తుంది. అంటే మరీ స్పష్టంగా చెప్పాలంటే ధనుసు రాశి వాళ్ళు ఈ సంవత్సరం పాటించవలసిన ముఖ్యమైన జాగ్రత్త ఏమిటంటే ఎదుటివాడి వ్యవహారాల్లో పొరపాటును కూడా వేలు పెట్టవద్దు. అది మంచైనా సరే మీరు చెప్పడం అనవసరం. ఈ విషయాన్ని స్పష్టంగా ధనుసు రాశి వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం గుర్తుపెట్టుకోవాలి. మరి ముఖ్యంగా చిన్న చిన్న విషయాలకి పట్టుదలకి పోవటం అనేటువంటిది ఇంత మాత్రం పనికిరాదు. ఇలా పోయేటట్లయితే ఆర్థికంగా బాగా నష్టపోతారు. కనుక ఈ రెండు విషయాల్ని ధనుసు రాశి వాళ్ళు గుర్తు పెట్టుకోగలిగితే 2021 సంవత్సరంలో అధిక భాగం శుభ ఫలితాలు, ఆర్థిక లాభాలు తప్పనిసరిగా కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఇక ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం ప్రజలందరూ మమ్మల్ని బాగా మంచివాళ్ళు అనుకోవాలి, మా మంచితనాన్ని గుర్తించాలి అనేటువంటి తాపత్రయం పెరుగుతుంది. దాని వలన కొంత ఆర్థికంగా కూడా నష్టపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే మన మంచితనాన్ని ప్రపంచం గుర్తించాలి అనుకునేటువంటి అమాయకత్వ ధోరణిని ధనుసు రాశి వాళ్ళు తక్షణం వదిలేయాల్సినటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చాలా సునాయాసంగా మొదలుపెట్టి చక్కగా సక్సెస్ అయ్యేటువంటి వేళకి ఈ రాశిలో పుట్టినటువంటి వారు ఈ సంవత్సరం చేసేటువంటి మరొక ముఖ్యమైన పొరపాటు ఏంటంటే తాత్కాలికమైనటువంటి ఇబ్బందుల రీత్యా, అప్పటికప్పుడు చుట్టుపక్కల వాళ్ళ నుంచి వచ్చేటువంటి ఒత్తిళ్ల రీత్యా, ఆ సమయానికి వచ్చేటువంటి పరిస్థితుల రీత్యా చిరాకుపడి వాటిని మధ్యలో వదిలివేయటం జరుగుతుంది. ఇది ఎటువంటి పరిస్థితుల్లోనూ ధనుసు రాశి వాళ్ళు చేయరాదు. ఇలా చేయకుండా ఉండేటట్లయితే ఈ సంవత్సరం మొత్తం చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసేటువంటి పరిస్థితి ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఉంది.
ఇక ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి జరిగేటువంటి మరికొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటంటే, తరచుగా ప్రయాణాలు చేస్తారు. చాలా ప్రయాణాలు ఒక రకంగా చెప్పాలంటే వృధా ప్రయాణాలుగా గోచరిస్తాయి. కానీ అవి భవిష్యత్తుకి పెట్టుబడి అనేటువంటి అంశాన్ని ధనుసు రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. అంటే మనం ఒక పని మీద ఒక బాగా లాంగ్గా అంటే కొద్దిగా ఎక్కువ దూరం ప్రయాణం చేయవలసి వస్తుంది. చేసిన తర్వాత అక్కడ పని కాదు. వెంటనే మనం అనుకునేటువంటి అంశం ఏంటి, మాకు ఎందుకు ఇంత దూరం వచ్చాం, అనవసరంగా డబ్బులు దండగా చాకరీ దండగా అనుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా ఎటువంటి పరిస్థితుల్లోనూ అనుకోవద్దు. అలా కాకుండా ఇది భవిష్యత్తులో ఆ వ్యక్తులతో కానీ ఆ పరిస్థితులతో కానీ కొత్తగా వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి పరిస్థితులు మరలా వస్తాయి. అది అప్పుడు ఉపయోగపడుతుంది. అంటే భవిష్యత్ కాలానికి పెట్టుబడి కింద ఆ ప్రయాణాలని మీరు భావించటం చాలా మంచిది. ఇక మధ్య వయసు వచ్చినటువంటి ధనుసు రాశి వాళ్ళు అనవసరమైనటువంటి బరువు బాధ్యతల్ని నెత్తి మీద వేసుకునేటట్లయితే ఆర్థికంగా బాగా నలిగిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే మాట పట్టింపుకి పోయో మాట వరసకి నోరు జారి కానీ ఈ బాధ్యత నేను తీసుకుంటాను, ఏం పర్వాలేదు నేను చేస్తానని కనుక అనేటట్లయితే బాగా ఆర్థికంగా ఇరుక్కునేటువంటి పరిస్థితులు ఈ 2021 సంవత్సరంలో గురు శనిగ్రహ ప్రభావాల వల్ల ఏర్పడతాయి. ఈ గురు శనిగ్రహ ప్రభావం అనేటువంటిది జీవితంలో వీళ్ళని విజయం వైపు నడిపించినప్పటికీ కూడా ఆర్థికంగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఈ 2021 సంవత్సరంలో గోచరిస్తున్నాయి. ఇక ఆరోగ్యపరంగా ఆలోచించుకునేటట్లయితే ధనుసు రాశి వారికి అనవసరమైన టెన్షన్లు పెట్టుకోవద్దు. మధ్య వయస్సు దాటిన వాళ్ళందరూ కూడా నియమితమైనటువంటి వ్యాయామం ప్రతిరోజు చేయవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మానసిక ప్రశాంతత కోసం యోగా, మెడిటేషన్ వంటివి కనుక ప్రయత్నం చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఇది మీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ లైఫ్లో ఎటువంటి తాత్కాలిక ఇబ్బందులు వచ్చినప్పుడు చిరాకు రాకుండా ఆ పనులు మధ్యలో వదిలివేయకుండా ఉండడానికి ఈ యోగా, మెడిటేషన్ అనేటువంటిది మీకు తప్పనిసరిగా ఈ సంవత్సరం అంతా కూడా ఉపయోగపడుతుంది. సహజంగానే ధనుసు రాశి వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే వారిని వారు ఒక గౌరవంగా, ఆత్మగౌరవం అంటారు దాన్ని, ఆ ఆత్మగౌరవం చాలా ఉంటుంది. దాన్ని మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఈ సంవత్సరం వాళ్ళు చాలా పొగరబోతులు, వాళ్లతో పెట్టుకోవడం అనవసరం, అహంకారపూరితమైనటువంటి ప్రవర్తనను కలిగి ఉంటారు అనేటువంటి మాటలు, నిందలు పడవలసినటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం స్పష్టంగా గోచరిస్తుంది. ఓవరాల్ గా ఆలోచించినట్లయితే ఈ సంవత్సరంలో కొద్దిపాటి ఆటంకాలు, ఇబ్బందులు మినహా నేను చెప్పినటువంటి అంశాల్లో ఉన్నటువంటి లోపాలని గనక ధనుసు రాశి వాళ్ళు సరిచేసుకోగలిగితే ఈ సంవత్సరం మొత్తం పూర్తి స్థాయిలో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మరిన్ని శుభ ఫలితాల కోసం ధనుసు రాశి వాళ్ళు గురుగ్రహ శనిగ్రహ పరిహారాలు పాటించండి. ఇక ధనుసు రాశిలో జన్మించినటువంటి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వారి కుటుంబ జీవనం అనేటువంటిది గతం కంటే చాలా బాగుంటుంది. ఒక స్టెబిలిటీ వస్తుంది. ఒక నిశ్చింత పూరితమైనటువంటి వాతావరణం అనేటువంటిది కుటుంబంలో ఏర్పడుతుంది. శుభకార్యాల నిమిత్తం ఖర్చులు చేయవలసి వస్తుంది. ఆధ్యాత్మిక ధోరణి పెరుగుతుంది. చేసేటువంటి పనుల్లో ఆధ్యాత్మికత కూడా మిళితమయ్యేటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో ధనుసు రాశి వాళ్ళకి గోచరిస్తుంది. ధనుసు రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే నూతన గృహ ఆభరణాలని సొంతం చేసుకోగలుగుతారు. ఆ ఆభరణాలని కానీ ఆ గృహాన్ని కానీ మంచి సమయంలో వినియోగ పెట్టుకోగలిగేటట్లయితే మరింత శుభ ఫలితాలని ధనుసు రాశి స్త్రీలు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉండేటువంటి ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. గతం కంటే కూడా మరింత జనాకర్షణ పొందగలుగుతారు. నూతన పదవులని ఆశించేటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వారికి ఈ సంవత్సరం ఏప్రిల్ తర్వాత ముఖ్యంగా నవంబర్ లోపల నూతన పదవులు లభించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అవివాహితులకి ఈ సంవత్సరం వివాహ కాలం. ఈ 2021 సంవత్సరం మొత్తం కూడా వివాహ యోగ్యమైన కాలంగానే చెప్పవచ్చు. వారి వారి వ్యక్తిగత జాతక రీత్యా దశాంతర దశల రీత్యా వివాహ సమయం కనుక దగ్గరకు వచ్చేటట్లయితే ధనుసు రాశి వారికి గోచార రీత్యా మాత్రం చక్కటి వివాహ సంబంధాలు వచ్చేటువంటి పరిస్థితి, కుదిరేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఏప్రిల్ మే తర్వాత సంతానం కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సంతాన పురోగతి అంటే ఆల్రెడీ సంతానం ఉన్నటువంటి వాళ్ళకి సంతాన పురోగతి చాలా బాగుంది. సంతానంలో ఒకరి యొక్క భవిష్యత్తు అంటే కలిగిన సంతానం ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, వాళ్ళలో ఒకళ్ళ గురించి మంచి శుభవార్తలు వింటారు. ఒకళ్ళ భవిష్యత్తు చాలా ఉజ్వలంగా వెలిగిపోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఓవరాల్గా గ్రహస్థితుల్ని బట్టి ఆలోచించినట్లయితే ఏది ఏమైనప్పటికీ ధనుసు రాశి వాళ్ళు 2021 సంవత్సరం ఏప్రిల్ 6వ తారీఖు దాకా కొద్దిపాటి జాగ్రత్తలు పాటించాలి, పరిహారాలు పాటించాలి. ముందుగా గురుగ్రహ పరిహారాల గురించి మీకు తెలియజేస్తాను. గురువు యొక్క అనుగ్రహం కోసం సద్గురువుని ఆశ్రయించండి. అంటే గతంలో నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, మనకు కనపడే వాళ్ళందరూ గురువులు కారు, సద్గురువుని ఆశ్రయించండి. అంటే షిరిడి సాయిబాబా గారు, రాఘవేంద్ర స్వామి వారు, ఇటువంటి దత్తాత్రేయ స్వామి వారు, ఇటువంటి వారిని ఆశ్రయించి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందండి. ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా గురువు యొక్క అనుగ్రహం కంపల్సరీ, తప్పనిసరి అని చెప్పి స్పష్టంగా చెప్పటం జరుగుతోంది. దానికోసం మీ దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా మందిరాన్ని కానీ, రాఘవేంద్ర స్వామి వారి మందిరాన్ని కానీ, అలాగే దత్త మందిరాన్ని కానీ ప్రతి గురువారం దర్శనం చేసుకోండి. గురువార నియమాలు పాటించండి. అంటే గురువారం నాడు ఫలాలను తీసుకుని ఉపవాసం ఉండటం అలవాటు చేసుకోండి. ఈ సంవత్సరం ఇది మీకు చెప్పదగినటువంటి అద్భుతమైనటువంటి రెమెడీ. మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే, గురుగ్రహ అనుగ్రహం కోసం శ్రీదత్త చరిత్రని కానీ సాయి చరిత్రని కానీ నిత్యం పారాయణ చేయండి. ఇలా చేసేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా లభిస్తుంది. ఇవి కాకుండా మరొకటి ఏంటంటే, సద్గురువుల్ని ఆశ్రయించేటట్లయితే గురువు యొక్క అనుగ్రహంతో చాలా కర్మలు నశిస్తాయి, ఈ గ్రహ బాధలన్నీ అంటకుండా ఉంటాయి. కనుక సద్గురువుని ఆశ్రయించండి. ఇది ఈ సంవత్సరం ధనుసు రాశి వాళ్ళకి చెప్పదగిన మరొక సూచన. ఇక ఏలినాటి శని ప్రభావం ఇంకా ఉంది. రెండవ ఇంట శని సంచారం జరుగుతోంది కనుక ఈ రెండవ ఇంట శని బాధల నుంచి తప్పించుకోవటానికి మిట్ట మధ్యాహ్నం వేళ కాకికి ఆహారాన్ని పెట్టండి. అలాగే నల్ల కుక్కకి రొట్టెలు తినిపించగలిగితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కకి ఆహారం పెట్టడం వల్ల ఈ శనీశ్వరుడి యొక్క బాధల నుంచి చాలా వరకు తప్పించుకోగలుగుతారు. మందపల్లిలో కానీ శనిసింగణాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుందని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.